Good morning friend, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండు. కువైట్లో అయితే వెదరు చాలా కూలీ కూలీగా అయితే ఉంది. గత నాలుగు రోజులు బట్టి కువైట్లో చిన్నగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. కువైట్లో వాతావరణం ఎలాగుంది, ఇక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి ఏంటనేసి మొత్తం కూడా ఒక డైలీ వ్లాగ్ కింద చిన్న వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? కువైట్లో నేను నడిపే కారు ఫ్రెండు ఇదే టయోటా క్యామ్రీ. చూడండి, స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ అయితే ఉంది, మనకైతే రైట్ సైడ్లో ఉంటుంది, అటు సైడ్ ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ పది అయింది. పదింటికి చూడండి వెదరు ఎలా ఉందో. వర్షం కురుస్తుంది, కార్లు నీట్గా క్లీన్ చేస్తున్నాం. మళ్ళీ వర్షం కురుస్తుంది, మళ్ళీ తుడుతున్నాం. తుడవడం కార్లు, మళ్ళీ వర్షం పడడం, చాలా ఇబ్బంది కువైట్లో వర్షం కురిస్తే కనుక మా డ్రైవర్లకి అయితేనే. ఇదిగోండి ఎలా ఉందో. అబ్బా ఏంటబ్బా తెగ వెళ్ళిపోతున్నాయి కార్లు. అయ్య బాబాయ్ బాబాయ్ బాబాయ్, చాలా చల్లగా ఉంది. ఇంకా కువైట్లో శీతాకాలం అనేది పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. చాలా చల్లగా ఉంది. ఇదే మా ఏరియా. కార్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకేంటి ఫ్రెండ్ విశేషాలు, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడే డ్యూటీలు అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇక స్కూల్ కాడ పిల్లల్ని, డ్యూటీలు కాడ మేడమ్స్ని అందరినీ డ్రాప్ చేసి వచ్చాం. మళ్ళీ మధ్యాహ్నం నుంచి పికప్ చేసుకోవాలి రెండింటికి వెళ్ళి. ఎలా ఉందో చూడండి వాతావరణం. బా చల్లగా ఉందండి. డిసెంబర్ కదా, ఇక మన దగ్గర కూడా చాలా చల్లగా ఉంటుంది వాతావరణం. చూడండి ఫ్రెండ్, కువైట్లో డిసెంబర్ నెలలో వర్షం అయితే కురుస్తుంది. ఈ వర్షం కురిసినప్పుడు అయితే చాలా డేంజర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్ రోడ్ల మీద డ్రైవింగ్ అనేది. అరే వర్షం కురుస్తుంది స్లోగా వెళ్దాం అనేసి ఉండదండి. కొంతమంది కువైట్ వాళ్ళు అయితే చాలా ర్యాష్గా వెళ్తారు, పైగా ఇంకా రెచ్చిపోయి నడుపుతారనమాట. ఈ వర్షానికి కార్లు అనేవి చాలా కేర్ఫుల్గా అయితే డ్రైవింగ్ అయితే చేయాలి ఫ్రెండ్ వర్షం కురిసినప్పుడు, మంచు పడేటప్పుడు.
పొద్దున్నుంచి వర్షం అయితే చిన్నగా కురుస్తూనే ఉంది ఫ్రెండ్. మొత్తానికైతే చీకటి కూడా పడిపోయింది. మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, ఛాయలు అన్నీ కూడా తిని మంచిగా ఈవినింగ్ టైము లొకేషను ఎలా ఉందనేసి మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఇదే ప్లేస్ నుంచి మార్నింగ్ స్టార్ట్ చేసాం వ్లాగు. మళ్ళీ ఎక్కడి నుంచే ఎండ్ అయితే చేద్దాం. ఓరు నాయన, ఇలా కెమెరా పట్టుకొని వీడియో తీయాలంటేనే భయం. అక్కడ కారు వెళ్తుంది, అక్కడ అతను మరి లేడీసా జెంట్సా తెలియదు. మేడం అయితే కనుక, లేడీస్ అయితే కనుక వచ్చి అడుగుతారు వీడియో ఎందుకు తీస్తున్నామని. బా అదిగోండి దేకేస్తున్నారు అక్కడ. చూద్దాం చూద్దాం. చెప్పనా, ఇక్కడ కువైట్లో వర్షం కురిస్తే చాలా ర్యాష్గా ఉంటుంది డ్రైవింగు. బో మామూలుగా దేకలేదుగా. అక్కడ కూర్చుంటాను ఆగండి, దవ్వార్లోను దవ్వార్లో దేకుతుంది బండి. ఇదిగోండి ఇంకా కురుస్తూనే ఉంది చిన్నగా వర్షం. ఎవరు వెళ్ళిపోయాడా, దేకేసి దేకేసి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇక్కడ ఇక్కడ దవార్లో దేకుతారు బళ్ళు. అసలు ట్రాఫిక్ జామ్ రా బాబు అంటే ఇంకా ట్రాఫిక్ జామ్ చేస్తారు. ఇదేం ఆనందమో మరి. అదిగోండి దవ్వారు చూడండి. పొద్దున్న నుంచి కురుస్తూనే ఉందండి చిన్న చిన్నగా వాన అయితేనే. ఇప్పుడైతే ఇంకా కొంచెం పెరిగిపోయింది, స్పీడ్ అయింది వాన. చూడండి ఎలా ఉందో, మొత్తం వాటర్ వాటర్ కింద ఉంది రోడ్డు. ఈ కార్లు ఈ వెళ్తానే ఉంటాయండి బాబు రోడ్డు మీద. ఇది గల్లీయా మరి మెయిన్ రోడ్డు? కువైట్లో అయితే ఫ్రెండ్ ఈ రోజంతా కూడా కూలీ కూలీగా అయితే ఉంది. పొద్దున్న నుంచి సాయంత్రం ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు కూడా ఇదిగోండి ఇంకా వర్షం కురుస్తూనే ఉంది. తుఫాన్ అంటున్నారు, మరి చూడాలి ఎలా ఉంటుంది పరిస్థితి అనేసి. ఇంకా ఇదే అండి వీడియో ఈ రోజుకి. ఎండ అయితే చేసేస్తున్నాను, చిన్న వ్లాగు. ఇంకా పొద్దున్నుంచి వర్షం కురుస్తూనే ఉంది. ఇంకా అసలు ఇంకా నేను కూడా డ్యూటీలు ఇంకే ఏ ప్లేస్కి వెళ్ళలేదు. షాపింగ్ మాల్కి కానీ ఇంకేదన్నా వేకెన్సీకి కానీ ఇంకెక్కడికైతే వెళ్ళలేదు మా ఊళ్ళు. ఇక నార్మల్ రోజువారీ డ్యూటీయే ఉందన్నమాట ఈరోజు. స్పెషల్ ప్లేస్కి ఏమీ వెళ్ళలేదన్నమాట. ఇది ఫ్రెండ్ మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ అయితేనే రేపటి నుంచి మంచిగా ఆ వ్లాగులు అయితే మేము ముందుకైతే తీసుకుని వస్తాను. ఈ రోజంతా కూడా వాతావరణం ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా చల్లగా వర్షం కురుస్తూనే ఉంది. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్. అప్పటి వరకు take care, bye bye friend.